సందర్భంగా అనంతపురం జిల్లా ఎస్పీ శ్రీ శ్రీ గౌతమి శాలిని గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాయదుర్గం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్లో ఈ యొక్క విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది రేపు ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా రాయదుర్గం అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అదేవిధంగా కత్తి పోలీస్ యాక్టు అమలులో ఉన్నది నలుగురు అంతకంటే ఎక్కువ మించి వ్యక్తులు భూమి కూడి ఉండరాదు అట్లా భూమి కూడి ఉండటం చట్టరీత్యా నేరం వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా గౌరవ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆరో తారీఖు వరకు ఎన్నికల ప్రవర్తన నియమావళి నిబంధనలు అమలులో ఉన్నందువల్ల కౌంటింగ్ తదనంతరం విజయోత్సవ ర్యాలీలు సభలు సమావేశాలు నిర్వహించడాన్ని నిషేధించడం జరిగింది కావున రాజకీయ పార్టీ నాయకులు మరియు వారి కార్యకర్తలు ఈ కౌంటింగ్ తర్వాత ఎలాంటి విజయోత్సవ ర్యాలీలను నిర్వహించకూడదు అట్లు నిర్వహించినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఎవరైనా అల్లర్లకు పాల్పడినట్లయితే వారికి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ఎక్స్టర్నమెంట్ జిల్లా బహిష్కరణ చేయడం జరుగుతుంది ఒకవేళ క్రిమినల్ కేసులు గతంలో ఉండి మరి ఫ్రెష్గా ఇటీవల కాలంలో ఈ యొక్క క్రిమినల్ కేసులలో ఇన్వాల్వ్ అయితే వారిపై ఉన్నటువంటి కేసులను రుచి జిల్లా కలెక్టర్ గారికి నివేదించి వారి ఉత్తర్వుల మేరకు పీడీ యాక్ట్ చట్టాన్ని కూడా వాళ్ళ పైన ప్రయోగించడం జరుగుతుంది అట్లా పీడి యాక్ట్ ప్రయోగించబడినటువంటి వ్యక్తులు ఒక సంవత్సరం పాటు జైలులో నిర్బంధించబడతారు అంతేకాకుండా కౌంటింగ్ తర్వాత తపాసులు కాల్చడం కానీ తపాసులు అమ్మడం కానీ అదేవిధంగా ఈ విజయోత్సవ ర్యాలీలో భాగంగా ఈ తపాసులు కాల్చడం ఇటువంటిది నిషేధించడం జరిగింది కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు కాబట్టి దీన్ని ముఖ్యంగా ప్రజలు అర్థం చేసుకోవాలి వ్యాపారస్తులు అర్థం చేసుకోవాలి వ్యాపారస్తులు తమ యొక్క షాపులలో ఈ యొక్క బాణాసంచాను అమ్మరాదు విక్రయించరాదు అదేవిధంగా ప్రజలు కూడా వాటిని ఎన్నికల కౌంటింగ్ తదనంతరం పేల్చడానికి ప్రయత్నం చేస్తే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది కావున రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మరియు ప్రజలకు మరియు వివిధ రాజకీయ పార్టీ కార్యకర్తలకు మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి ఎవరు కూడా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు అదేవిధంగా ఇప్పుడు అమలులో ఉన్నటువంటి ఎన్నికల ప్రవర్తన నియమావళిని కానీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను కానీ థర్టీ పోలీస్ యాక్ట్ను కానీ వీటిని ఉల్లంఘించకుండా శాంతియుత వాతావరణంలో రేపు కౌంటింగ్ కేసు సందర్భంగా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి టీవీలు చూసుకుంటూ బయట తిరగకుండా ప్రశాంత వాతావరణంలో ఉండాలని చెప్పేసి పోలీసులతో సహకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైనా అట్లా ఉన్నటువంటి ఉత్తర్వులను ఉల్లంఘించినట్లయితే వారిపై కఠినంగా చర్యలు చట్టప్రకారం తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం థ్యాంక్ యూ